NDtv వారి బృందానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, నియోజకవర్గ కార్యకర్తలకు, నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు ఈ NDtv క్యాలెండర్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ NDtv వారు ప్రజల సమస్యలపై నిరంతరం పోరాటం చేస్తూ వారికి పక్షాన ఉంటూ ప్రజల పోరా ప్రజల తరపున పోరాటం చేస్తున్నందుకు కూడా చాలా అభినందనీయం. వారితో కలిసి మేము కూడా పనిచేయడం, వారితో చాలా సమస్యలపై పోరాటం చేయడం కూడా జరుగుతూ ఉంది. వారు ఇదే విధంగా ప్రజలకు అందరికీ కూడా మంచి చేకూరే విధంగాను ఈ టీవీ వారు త్వరితగతిన ఇంకా అభివృద్ధిలోకి వస్తూ అందరి తరపున పోరాటం చేయాలని కోరుకుంటున్నాను.